హాయ్ అండి, ఈవేళ మీకు నేను కోకోనట్ రైస్ కొబ్బరి అన్నం చూపిస్తున్నాను. కొంచెం సులువు, కొంచెం కష్టం, తింటే ఇంకా సులువు కదా. అయితే నేను చేసే పద్ధతి ఏంటంటే, కొబ్బరికాయ పాలైతే మాత్రం కోకోనట్ మిల్క్ అమ్ముతారు, నేను అయితే మాత్రం కొనను. ఎప్పుడైనా సరే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. మిక్సీ ఆడేసుకుని శుభ్రంగా వడగట్టుకుని, కొంచెం ప్రాసెస్ కష్టమే, కాకపోతే మనకి ఎప్పుడైనా సరే కష్టం ఎక్కడుందో మనకి రుచి కూడా అక్కడే ఉంటుందని తెలుసు కదా అందరికీను. అయితే కొంచెం నెయ్యి, కొంచెం నూనె, ఎక్కువ నెయ్యి అయితే మాత్రం కూడా వాడను నేను. అయితే ఇవన్నీ కూరలు కొంచెం బంగాళదుంప ఒక్కటే వేసాను, క్యారెట్ ఒకటే వేసాను, ఉల్లిపాయ రెండు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుని కొంచెం మసాలా సామాన్లు కూడా ఎక్కువ నేను ఏమీ వేయలేదండి. ఒక్క రెండే రెండు మసాలా ఆకులు ప్లస్ లవంగాలు ఒక రెండో మూడో, యాలక్కాయ ఒకటి, ఇలాగే సింపుల్గా అనమాట. అంటే ఓవర్గా ఉంటే అది బిర్యానీలాగా అయిపోతుంది, కాకపోతే సింపుల్గా వేసారనమాట. ఈ మిల్క్ చేసుకోవడం అనేది కొంచెం కష్టమే, కాకపోతే బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. బయట మాత్రం ఇలాగ మనకి చాలా కాస్ట్ ఎక్కువ కూడా తీసుకుంటారు. అయితే నేను ఒక గ్లాసు రైస్కి రెండున్నర గ్లాసులు మిల్క్ అయితే వేసాను. పూర్తి మిల్క్ కూడా మనం వేయవలసిన పని ఉండదు, ఎందుకంటారా కొబ్బరికాయ ముదరగా ఉందనుకోండి చిక్కదనంగా వస్తుంది బాగాను. ఆ లిక్విడ్కి ఒక గ్లాసు ఒక యాడ్ చేసిన వాటర్ పర్వాలేదనమాట. కొంచెం ఉప్పు కూడా లైట్గా పడుతుంది. ఇది కమ్మని ఐటెం కాబట్టి, కొబ్బరి అన్నం కాబట్టి కొంచెం ఉప్పు కూడా తగ్గించుకుంటే బాగుంటుంది. ఒక్క మూడు విజిల్స్ అయితే సరిపోతాయండి, బాగుంటుంది. వాసన ఎంత బాగుందో, అదిరిపోయిందండి వాసన అయితే మాత్రం. చూస్తేనే వేడివేడిగా తినేయాలి. ఇలా ఎందుకంటే బయట కొంచెం వర్షం పడుతోంది, అందుకని వెంటనే వేడివేడిగా కానిచ్చేసాం. ఇది నేను వీడియో ఒకటి ఎడిట్ చేయడానికి నాకు కొంచెం టైం పడుతూ ఉంటుందండి, వెంట వెంటనే నేను పెట్టలేకపోతున్నాను. దేవుడికి వాటికి వెళ్తాను. కొంచెం ఈ తిండి కన్నా కొంచెం దేవుడి మీద శ్రద్ధ అయితే మాత్రం నేను ఎక్కువ పెట్టాలి అనుకుంటూ ఉంటాను, చేస్తూ ఉంటాను కూడా. అందుకని లేట్ అయిందనమాట ఎడిటింగ్. కొబ్బరి అన్నం సూపరో సూపర్.